హాయ్ అండి అందరికీ. మేమైతే మా పాపది బర్త్డే అని, బర్త్డే ఎప్పుడు అంటే ఏప్రిల్ ట్వంటీకి. అయితే షాపింగ్ కోసం అని బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్తుంటే స్కూల్ కనిపించింది, నారాయణ స్కూలు. అయితే విజిట్ చేద్దామని వెళ్ళాం లోపలికి. కాకపోతే బాగా నచ్చింది నారాయణ స్కూలు. ఎందుకు విజిట్ చేసినామని అంటే మా బాబు కోసం అని సర్చ్ చేస్తున్నాము. కాకపోతే నారాయణ స్కూల్లో చాలా ఫీజు ఉంది, అది మన బడ్జెట్లో కాదు అనమాట. కాకపోతే చూద్దాము ఎట్లుంటుందో అని వెళ్ళనైతే వెళ్ళినాం లోపలికైతే. క్లాస్ రూమ్స్ కానీ రిసీవ్ చేసుకున్న విధానం కానీ చాలా బాగా నచ్చింది. అట్లానే ఇంకా షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం, ఆర్ఎస్ బ్రదర్స్కి వచ్చేసినాం. మా చిన్నోడైతే ఆడుతున్నాడు బయట. లోపలికి వెళ్ళిన తర్వాత డ్రెస్సెస్ చూసినాము, బాగున్నాయి, కలెక్షన్ అయితే బాగుంది. ఎప్పుడు తీసుకోలేదు మేము, మా పాపకి తీసుకున్న డ్రెస్ ఇలాంటి డ్రెస్ నేను ఎప్పుడు తీసుకోలేదన్నమాట. స్పెషల్గా తీసుకున్నా. స్పెషల్ అంటే అందరికి తెలిసిందే, కాకపోతే బర్త్డే రోజు వేస్తా కదా, అప్పుడు ఆ వీడియో అప్లోడ్ చేస్తాను అనమాట. ఆ డ్రెస్ అప్పుడు చూడండి, ఇప్పుడైతే ఏం చూపించలేదు వీడియోలో. నాకైతే బాగా నచ్చింది. ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్న డ్రెస్ నాకు ఎప్పుడు దొరకట్లేదు. బయట చూస్తే అందరూ వేసుకుంటున్నారు, కానీ ఎక్కడ దొరుకుతుందా ఇలాంటి డ్రెస్ అని అని అనుకుంటున్నా. లక్కీగా నాకు ఆర్ఎస్ బ్రదర్స్లో దొరికింది. బాగుంది, నాకైతే నచ్చింది. ఓల్డ్ మోడల్ అయినా నాకు ఎప్పుడు వేయలేదు మా పాపకి, కాబట్టి నాకు నచ్చింది, తీసుకున్నా. ఆ తర్వాత బయటికి వచ్చిన తర్వాత వీళ్ళు ఐస్ క్రీమ్ అని గోల చేస్తే మా వారైతే ఐస్ క్రీమ్ కొనిచ్చిండ్రు. ఏ టైం అయినా కానీ బయటికి వెళ్తే మాత్రం ఐస్ క్రీమ్ కావాల్సిందే. చూడండి చిన్నోడు కూడా వాడు తిననే తినడు, కాకపోతే వాడికి కూడా ఒకటి కావాలన్నమాట. సరే అని ముగ్గురు మూడు కొనిచ్చేసిండ్రు. ఆ తర్వాత పానీపూరి అంటే ఆ షాప్లోకి వెళ్ళక ముందే, ఆర్ఎస్ బ్రదర్స్ షాప్లోకి వెళ్ళక ముందే పానీపూరి తినేసి లోపలికి వెళ్ళినాం అనమాట. అంత ఓపిక ఉండదు కదా లోపలికి వెళ్ళిన తర్వాత, ఎప్పుడు పిల్లలకి ఫుడ్ మీదనే ఉంటుంది. అందుకని ఏదో ఒకటి తినిపించుకొని లోపలికి వెళ్ళినాం అనుకోండి, ఇంకా వాళ్ళు హ్యాపీ మనం హ్యాపీ అనమాట. వాళ్ళు మనల్ని షాపింగ్ చేసుకొని ఇస్తారు, వాళ్ళకి తినిపించుకొని లోపలికి వెళ్తే బాగుంటుంది. అక్కడ మెహందీ వేస్తున్నారు కదా చూడండి, చాలా బాగుంది. కాకపోతే నేనైతే ఎప్పుడు వేయించుకోలేదు. ఆడ వచ్చి వచ్చినప్పుడల్లా చూస్తుంటా, చాలా బాగుంటుంది వేసుకునే వాళ్ళు వేసే విధానము, ఆ డిజైన్స్ చాలా బాగా నచ్చుతాయి. కాకపోతే నేను ఎప్పుడు వేసుకోలేదు. షాపింగ్ మాల్స్ అయితే చాలా బాగుంటాయి. మేమైతే షాపింగ్స్ చేయడం అంటే చాలా రేర్. బర్త్డేలు వస్తే కానీ షాపింగ్కి వెళ్ళమన్నమాట. బర్త్డేస్కి లేదంటే దసరా పండగకి చాలా రేర్. ఎందుకంటే రెగ్యులర్గా వేసుకునే డ్రెస్సెస్ అయితే డీమార్ట్లోనే తీసుకుంటాము, టీ షర్ట్స్.
తినేసి ఇంటికైతే వచ్చినాం. వచ్చిన తర్వాత పిల్లలు పడుకుంటున్నారు.
ఇంకా అలానే ఇంటికి వెళ్ళి తిని వండుకొని తినేసరికి లేట్ అవుతుందని ఇంకా అటు నుంచి అటే ఒక చిన్న హోటల్కి వెళ్ళి టిఫిన్స్ చేసినాం అనమాట.
పడుకునే దగ్గర ఇంకా వాళ్ళ టైం పాస్ చూడండి, హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అనుకుంటున్నారు ఒకరికొకరు. అక్క బర్త్డే తమ్ముడు బర్త్డే ఒకటే నెలలో వచ్చింది కాబట్టి హ్యాపీ బర్త్డే అని చెప్పుకుంటున్నారు.
టిఫిన్స్.
సిద్ధార్థ్ బర్త్డే ట్వంటీ సిక్స్కి అండి. మహిన్విత బర్త్డే ట్వంటీకి, ఏప్రిల్లోనే. ఇద్దరిది ఏప్రిల్లోనే వచ్చింది, వస్తుంది ఎప్పటికీ. Thanks అండి నా వీడియో చూసినందుకు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చే చేయండి. Thank you అండి.